ఒక షావుకారు ఇంట్లో పనిచేసే నౌకరు తీర్థయాత్రలకు వెళ్తుంటే ఆ షావుకారి అతనికి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉండిలో వేయమని చెప్పాడు. అయితే ఆ నౌకరు తీర్థయాత్రలకు వెళ్తుంటే మార్గమధ్యంలో ఒక నిరుపేద కుటుంబం ఆకలితో కనిపిస్తుంది. ఆ నౌకరు దగ్గరనేమో చాలు చాలని డబ్బులు ఉన్నాయి. అయితే ఆ షావుకారు ఇచ్చిన డబ్బులలో వారికి భోజనం పెట్టిస్తాడు. అయితే ఆ భోజనానికి నాలుగు వందల యాభై రూపాయల ఖర్చు అవుతుంది. మిగిలిన యాభై రూపాయలు ఉండిలో వేసి ఆ షావుకారుని చల్లగా చూడు దేవుడా అని దండం పెట్టుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆ షావుకారుకి దేవుడు కలలో కనిపించి, నీవు పంపిన నాలుగు వందల యాభై రూపాయలు నాకు చేరాయి నాయన అని చెప్తాడు. అదేంటి, ఆ నౌకరు చాలా నమ్మకస్తుడే, మిగతా యాభై రూపాయలు ఏం చేశాడు అని ఆలోచిస్తుండగా తిరిగి వచ్చి నౌకరును అడుగుతాడు. ఐదు వందల రూపాయలు ఇచ్చాను, నాలుగు వందల రూపాయలే వేశావంట, మరి మిగతా యాభై ఏం చేశావు? అందుకు ఆ నౌకరు, అలా మీకు ఎవరు చెప్పారయ్యా, నేను వేసింది యాభై రూపాయలు మాత్రమే, మిగతా నాలుగు వందల యాభై రూపాయలు ఒక పేద కుటుంబంకు కడుపు నింపాను అని నిజం చెప్పాడు. మానవ సేవయే మాధవ సేవ అనడానికి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణ.